ఆదాయం ఫుల్, పరిశుభ్రత నిల్, అస్తవ్యస్తంగా ప్రజా మరుగుదొడ్లు, ముక్కు మూసుకొని మూత్ర విసర్జన, తీవ్ర ఇబ్బందులు పడుతున్న ప్రజలు. డెబ్బై వేలకు పైగా జనాభా. మేజర్ పంచాయతీ నుంచి నగర పంచాయతీగా, గ్రేడ్ టూ మున్సిపాలిటీగా రూపుదిద్దుకున్న బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో ప్రజా అవసరాలను తీర్చే మరుగుదొడ్ల నిర్వహణలో లోపం స్పష్టంగా కనపడుతోంది. నగర పంచాయతీకు వివిధ పన్నులు, ట్యాక్స్ల రూపంలో ఆర్థిక వనరులు సమకూరుతున్న ప్రజలకు ముఖ్యమైన అవసరాలు మాత్రం తీరటం లేదు. నగర నడిబొడ్డులో నగర ప్రజలతో పాటు అవసరాల నిమిత్తం వివిధ గ్రామాల నుండి వచ్చే ప్రయాణికులు ప్రజా మరుగుదొడ్ల నిర్వహణ సక్రమంగా లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ మరుగుదొడ్లు అపరిశుభ్రంగా దుర్వాసన వస్తుండటంతో ముక్కు మూసుకుని మూత్ర మల విసర్జనలు చేయవలసి వస్తోంది. ఇలాంటి ప్రజా మరుగుదొడ్లపై ఇలాంటి ప్రజా మరుగుదొడ్లపై కూడా నగర పంచాయతీ నగదు వసూలు చేస్తోంది. మూత్ర విసర్జనకు ఐదు రూపాయలు, మల విసర్జనకు పది రూపాయలు వసూలు చేస్తుంది. కానీ వాటి పరిశుభ్రత మాత్రం పట్టించుకోవటం లేదు. ఇదిలా ఉంటే మరుగుదొడ్ల వద్ద తోపుడు బండ్లు వాటి వద్ద అడ్డంగా పెట్టి నిర్వహిస్తున్నారు. వీరి దగ్గర సైతం నగర పంచాయతీ సిబ్బంది రుసుము రూపంలో రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు వసూలు చేస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. దీంతో మరుగుదొడ్ల వినియోగానికి వచ్చే వాహన చోదకులు వాహనాలు నిలుపుకునే స్థలం కూడా లేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ మరుగుదొడ్లు ఉపయోగించిన వారు పలు రోగాల బారిన పడుతున్నారని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటికైనా సంబంధిత అధికారులు వాటి నిర్వహణను పరిశుభ్రంగా ఉంచి వసతులు కల్పించాలని నగర ప్రజలతో పాటు ప్రయాణికులు కోరుతున్నారు. ఇది ఇలా ఉండగా జగనన్న కాలనీలో ఉన్న సమస్యలు ఒకటే కనపడుతున్నాయి, కానీ మిగతా ఇరవై వార్డులలో ఉన్న సమస్యలు కనపడటం లేదని పలువురు ఆరోపిస్తున్నారు.